హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చాపరాయి డుమిరిగూడ చాపరాయి దగ్గర అయితే వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత జనాలు అయితే వస్తున్నారు, ఎంత ప్రేమగా అయితే వస్తున్నారు చూడండి. అలాగే మరి అందరిని కూడాను నా వీడియో చూసి ప్రతి ఒక్కరికి కూడాను ఇక్కడికి అయితే చూడడానికి వస్తారని నా ఒక కోరికతో అయితే ఈ వీడియో అయితే చేయబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత అందంగా ఉంది, ఎంత నీట్గా ఉంది, ఎంత పూల తోట ఉంది. ఇది లవ్ సింబం అన్నమాట. ఇలా ఈ లవ్ సింబంకి చూసి అయితే లవ్లో పడుతున్నారనేసి నాకు అర్థమైంది అన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి వర్షాకాలం అయితే ఇక్కడ కూర్చి ఉండవచ్చు అన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మా Singer mallana మరి ఫేమస్ వాళ్ళందరూ కూడాను మరి చూడండి, ఇక్కడైతే రండి. ఈ చాపరాయిలో అయితే మరి సెల్ఫీలు తీసుకోవడానికి, మరి ఫోటోలు తీసుకోవడానికి, వీడియోలు చేసే వాళ్ళకైతే కూడాను చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. టూరిజం వాళ్ళైతే ప్రతిరోజు అయితే ఇక్కడ నిండి ఉంటారన్నమాట. చూడండి, ఈ విధంగా అయితే మరి డెరజల్ అయితే మరి పాలరాయితో అయితే కట్టేసి ఉన్నారు. ఇక్కడైతే విగ్రహం ఉంది అన్నమాట. ఇక్కడైతే దుర్గమ్మ గుడి అనేసి కట్టేసి ఉన్నారన్నమాట. అలాగే ఇక్కడ దిగడం అయితే మరి టూరిజం వల్ల అయితే చాలా వచ్చేవాళ్ళు వస్తూనే ఉంటారు, పోయేవాళ్ళు పోతూనే ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడైతే మరి ధూపం కాల్చుకుంటారు, కొబ్బరికాయ కొట్టుకొని అలాగ వెళ్ళిపోతారు అన్నమాట. ఇదైతే గొడుగు అన్నమాట. గొడుగు లోపల అయితే ఇది ఫ్రెండ్స్. అలాగే చెప్పడానికి మర్చిపోతున్నాను, ఇక్కడైతే ఎవ్వరు లేదు అనుకున్నాను నేను. నాకు తెలిసిన వాళ్ళే ఇక్కడైతే తయారవుతున్నారన్నమాట. చూడండి, అక్క బావ అవుతారన్నమాట. మరి తయారైకుని అక్కడ వెళ్ళేసి అయితే సెల్ఫీలు అయితే తీసుకుంటున్నారు. నాకు చూసి అయితే మాకు కూడా వీడియో చేసుకో అనేసి అన్నారన్నమాట. అక్కడైతే నేను సిగ్గుపడకుండా వెళ్ళాను, వారి దగ్గర వెళ్ళేసి అయితే వీడియో చేసుకున్నాను. ఈ డుమిరిగూడ చాపరాయి పార్కు దగ్గర అయితే నాకు తెలియని వాళ్ళు ఉన్నారేమో అనుకున్నాను. నేను వెళ్ళంగానే హాయ్ Singer mallana అన్నయ్య గారు, చాలా రోజుల నుంచి వచ్చేవు ఇక్కడ మా డుమిరిగూడ చాపరాయి పార్కు అయితే చిన్న వీడియోస్ అయ్యి అన్నారు నాకు. అంటే నేను ధైర్యంగా వెళ్ళేసి అయితే తిరిగి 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 అయితే వీడియో అయితే చేసుకున్నాను. చేసి అయితే మీకు అందరికీ మా అత్త మామ అక్క చెల్లి అన్న వదినే నాకు మరి మర్ది మర్దళ్ళకు అందరికీ అయితే మా కొండ జాతి మా కొండ కేస్ట్ వాళ్ళకి అయితే చూపెడతాను అనేసి నా ఉద్దేశం అన్నమాట. అందుకని ఈ వీడియో అయితే చేసుకున్నాను. ఇదైతే చాపరాయి ఫ్రెండ్స్. చాపరాయి అయితే పెద్ద చాపరాయి ఉంది అన్నమాట. కిందికైతే వాగు ఉంది అన్నమాట.
ఇక్కడ వెళ్ళినా కానీ వర్షాకాలం అయితే చాలా మరి జాగ్రత్తగా అయితే మరి చూసుకొని నడవాలి అన్నమాట. మరి ఇక్కడైతే దాటడానికి అయితే మరి ఇక్కడ బ్రిడ్జి కట్టేశారన్నమాట, చిన్న బ్రిడ్జి అన్నమాట. ముందు అయితే ఇది లేదు, ఈ బ్రిడ్జ్ అయితే ముందు లేదు, ఈ తర్వాత అయితే కట్టుకున్నారు. ఇప్పుడైతే దాటడానికి చాలా బాగుంది. అలాగే ఫ్రెండ్స్, మరి మీరు నా వీడియో చూసే వాళ్ళందరినీ కూడాను మరి వెళ్ళేసి చూద్దాం అనుకునే ఉద్దేశంతో అయితే మీరు మరి ఇక్కడైతే రావడానికి అయితే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉంది, ఎంత లొకేషన్ కూడా బాగానే ఉంది. ఈ వీడియో దగ్గర అయితే పాట రూపంగా తెలియజేస్తాను అనుకున్నాను, కానీ మాట రూపంగా అయితే చెప్తాను అనుకొని నా ఉద్దేశం అయితే వచ్చింది. అందుకావున నా మాట ప్రకారమే నేనైతే చెప్పబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, దిగే వాళ్ళు దిగి వస్తున్నారు, ఎక్కి వెళ్ళే వాళ్ళు ఎక్కి వెళ్తున్నారు. ఇక్కడైతే లవ్ సింబం అని ఉంది ఫ్రెండ్స్, చూడండి. ఇది తయారీ చేసిన ఇప్పుడు మట్టి బొమ్మ కాదు ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు సెట్టే అన్నమాట. సెట్టే అలాగా చిన్నప్పటి నుంచి అలాగా మరి మలసారన్నమాట, తయారు చేసారన్నమాట. లవ్ సింబం అయిపోయింది అది. అలాగే ఫ్రెండ్స్.